అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, ఆటపాటల విద్య. Very good. ఈరోజు మనం వెహికల్స్ ఏంటివి ఏంటివి ఏంటి విషయాలు ఇవి చెప్పు.
బళ్ళు.
బళ్ళు, వెహికల్స్, బళ్ళు. ఇవేమేం బళ్ళు చెప్పుకుందామా మరి? సరేనా? అందరికీ నేను అందరినీ పిలుస్తాను, సరేనా? ఇగో చూడు, కనిపించిందా? ఇప్పుడు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో. చూడండి, కనిపించిందా? మీకు కనిపించిందా? మీకు కనిపించిందా? కృష్ణ కనిపించిందా? కనిపించిందా? Very good. అయితే ఇప్పుడు ఇవి ఏమేమో చెప్పుకుందామా? చెప్పుకుందామా మరి? చెప్పు విషయాలు. ఇదేంటిది? ఏం బండిది? Very good. ఏం బండి అమ్మా? ఇది సైకిల్. ఏంటిది? సైకిల్. కూర్చోవాలి మీరు, చెప్తాను కదా. నేనే వెనక్కి వస్తాను. ఇవి చూడండి, కనిపిస్తుందా? అందుకే వెనక్కి వెళ్తే కనిపిస్తుంది. కొంచెం మీరు వెనక్కి జరిగిపోండి, వీళ్ళు వస్తారు. మీరు ఇటు రండి. అలాగా, సూపర్. నువ్వు ఎలాగుండు విషయాలు. నువ్వు ముందుకు వచ్చి, కొంచెం ముందుకు వచ్చి, నువ్వు ముందుకు వచ్చి, నువ్వు ముందుకు రా పండు, ఇక్కడికి రా, ఇక్కడ రా లోహిత్, నువ్వు రా. ఇప్పుడు కనిపిస్తుందా? కనిపిస్తుందా అందరికీ? దా కృష్ణ ముందుకు రా. అందరికీ కనిపిస్తుందా? అవునా? మరి అంటున్నారు అవును. ఓకేనా? అవునా? కనిపిస్తుంది. ఏంటి కనిపిస్తున్నాయి కదా ఇవి? అయితే ఇదేంటన్నాము? ఏం బండిది? ఇది వెరీ గుడ్. ఇది ఇది మీకు తెలుసా? మా చిన్నప్పుడు ఇది ఎక్కుతాం మేము. మేము చిన్నప్పుడు మాకు ఇవే ఉండేవి. మేము చిన్నప్పుడు మాకు ఇవే ఉండేవి. ఏంటిది? ఇప్పుడు మీరు చూసారా దీన్ని? చూడలేదా? మీకు చూపిస్తాను మొబైల్లోనా మీకు తీసి. దీన్ని రిక్షా ఏంటంటాము? రిక్షా. ఇది మేము చిన్నప్పుడు ఇదే ఎక్కేసి స్కూల్కి వెళ్ళే వాళ్ళం అనమాట. ఇప్పుడు మీకు రిక్షాలు లేవు. ఏంటున్నాయి? ఆటోలు. ఏంటి? ఆటోలు. సరే, అక్కడికే అక్కడికే వద్దాం. మీకు ఇప్పుడు బళ్ళు, ఇంటికి ఒక బళ్ళు అయిపోయాయి కదా, బైకులు, బైకుల మీద బైకుల మీద వెళ్తున్నారు కదమ్మా. సరే అయితే ఇదేంటి? ఇదేంటి? Very good. Vamsi class కొట్టండి. స్కూటర్. ఏంటిది? ఇది బైక్, మోటార్ సైకిల్. ఏంటిది? మోటార్ సైకిల్. ఇది ఆటో. Very good. ఇది ఇది కార్.
ఇది ఆ, ఇది వ్యాన్. ఆ, ఇది బస్సు. ఇది లారీ. ఆ, ట్రక్. ఏంటిది? ట్రక్.
రైలు బండి.
రైలు బండి. ఆ, ఆ, ఇది
పడవ.
ఆ, పడవ.
షిప్.
ఇది ఓడ, షిప్. తెలుగులో చెప్పలేదు, షిప్, ఓడ. ఆ, ఇది
ఏరోప్లేన్.
ఏరోప్లేన్. వెరీ గుడ్, విమానం. ఏంటి? ఆ, ఇది హెలికాప్టర్. ఏంటిది? హెలికాప్టర్. ఏంటిది? ఆ, దీంట్లో ఎక్కువ మంది పడతారు, ఇందులో తక్కువ మంది పడతారు. అందుకే దీన్ని విమానం అంటాము, దీన్ని హెలికాప్టర్ అంటాము. ఆ, ఇది ల్యాండ్ అవడానికి దీనికి ఎయిర్పోర్ట్ ఉండాలి. ఇది దీనికి స్కెచ్ గీయాలి. ఏదైనా ఇది ల్యాండ్ అవడానికి, దిగడానికి ఒక స్కెచ్ గీయాలి. సరేనా? ఓకే. అయితే ఇప్పుడు ఏమేమి ఎలాగా అరుస్తాయి, సౌండ్లు చేస్తాయి చెప్పుకుందాం. ఓకేనా? ఓకేనా? ఎవరు చెప్పడం లేదు ఓకే కాదా ఏంటని. ఓకేనా? ఓకే, సరేనా? కట్ చేసి.